కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు రైలు వచ్చే ముందు తొందరపడి ఎక్కడం కోసం ప్లాట్ఫారం ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం మనం. ఆ రైలు వచ్చే ముందు గాలి లాగేస్తుంది మనుషుల్ని. సాధారణంగా ఎలాంటివి ఎందుకు జరుగుతాయంటే రైలు వచ్చే గాలి వేగం మనిషిని లాగేస్తుంది. ఆ లాగినప్పుడు ఖచ్చితంగా రైలుకి ప్లాట్ఫారానికి మధ్యలోనే పడతారు, ఇంకో అవకాశం లేదు. అక్కడ ఇంకెవరూ తీలేరు అసలు. ఎక్కే హడావుడిలో ఒకటి ఏ చెప్పో జారిపోతుంది. చెప్పు జారిపోయింది కదా అని మనం దానికోసం కిందికి దిగామంటే ప్రాణాలు పోతాయి. చాలా ప్రమాదకరమైన స్థితి. తల్లి ఎలా ఆలోచించిందంటే బిడ్డల్ని పైకి లాగుదామని ప్రయత్నించింది, రైలు వచ్చింది, పడుకుని పోయింది అంతే. ఆ సందులో పొడుగ్గా అంత వేగంతో రైలు వెళ్ళిపోయింది. ఏదో చిన్న చిన్న గాయాలయ్యాయి కానీ అదృష్టవశాత్తు ముగ్గురు బతికారు. అది తల్లి ప్రేమ. తాజాగా చూసినటువంటి సంఘటనే మీకు ఉదాహరణగా చెబుతున్నా. అటువంటి ప్రేమని పిల్లలకు అందించడం ప్రతి తల్లి బాధ్యత. అటువంటి తల్లిని తండ్రిని భగవంతుడు తీసుకెళ్ళిపోయే వరకు ఏ లోటు లేకుండా చూడడం పిల్లల బాధ్యత. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే సమాజం అంతా బాగుంటుంది. దానికి ఏమీ వంకలు చెప్పొద్దు. చదువు అని, కెరీర్ అని, అడ్వాన్స్ అని, ఏదో ఉద్యోగం అని, అదని ఇదని ఏమి కుదరదండి. మనం జీవితాన్ని కోల్పోయి సంపాదనలో పడ్డాం. అందరం కూడా చేస్తున్న పొరపాటు అది. ఈవేళ పత్రికల్లో మీరు చూసుంటారు, Microsoft అధినేత Bill gates స్వయంగా చెప్పాడు, మీ కెరీర్ కోసం దానికోసం జీవితాన్ని పాడు చేసుకోకండి. నాకు తండ్రి అయ్యాక తెలిసింది జీవితం అంటే ఏమిటో అన్నాడు. ఎప్పటికైనా తెలిసింది, సంతోషం 70 ఏళ్ళు వచ్చాక. తండ్రి అయ్యాక తెలిసింది జీవితం అంటే ఏమిటో, పిల్లలు ఏమిటో, వాళ్ళ పెంపకం ఏమిటో, వాళ్ళతో గడపడంలో ఉండే ఆనందం ఏమిటో, వాళ్ళతో కలిసి కాస్త కాఫీ తాగడం, టీ తాగడం, అన్నం తినడం, మాట్లాడడం, వీటిలో ఉండే ఆనందం ఏమిటో తండ్రి అయ్యాక తెలిసింది. అంతవరకు తెలియలే మనకి. తల్లి అయ్యాక తండ్రి అయ్యాక కూడా తెలియట్లే. అమ్మమ్మో నాయనమ్మో అయ్యాక తెలుస్తుంది. తెలిసి చేసేటిది ఏమి? అప్పుడు కూడా ఎందుకు తెలుస్తుందంటే కాలక్షేపం లేక, ఒంటరితనం ఎక్కువైపోయి కాలక్షేపం లేక ఎవరో ఉంటే బాగుండు అనుకుంటాం. యవ్వనంలో ఉన్నంతకాలం చదువులని, ఉద్యోగాలని, సంపాదనలన్నీ తిరుగుతూ ఉంటాం. ఎప్పుడూ జీవితాన్ని సంతులనం చేసుకోవాలి. 3 8 24 గంటలు లెక్క.